హలో ఫ్రెండ్స్, నమస్తే. మెగాస్టార్ సాంగ్‌లో కుర్రాళ్ల మనసులు కొల్లగొట్టిన బ్యూటీ గౌహర్ ఖాన్. బాలీవుడ్లో ఆమె పేరు చాలా popular. Bigg Boss season 7 winner, TV star, model, heroine ఇలా పలు రంగాల్లో రాణించిన ఆమె కొరియోగ్రాఫర్ జైద్ దర్బార్ను 2020లో ప్రేమించి వివాహం చేసుకుంది. గతేడాది 12 బిడ్డకు వారు జన్మనిచ్చి జెహాన్ అనే పేరు పెట్టుకున్నారు. కానీ ఇప్పటివరకు బాబు ఫోటోలను వారు విడుదల చేయలేదు. రంజాన్ మాసం సందర్భంగా ముస్లిమ్స్లకు పరమ పవిత్రమైన నగరం మక్కా క్షేత్రంలో బాబు ఫోటోను రివీల్ చేసి వారి ఆనందాన్ని పంచుకున్నారు. మెగాస్టార్ చిరంజీవి నటించిన సూపర్ హిట్ సినిమా శంకర్ దాదా ఎంబీబీఎస్లో తెలుగువారికి గౌహర్ ఖాన్ సుపరిచితమే. ఇందులో నా పేరే కాంచనమాల అనే స్పెషల్ సాంగ్తో అభిమానులు రేంజ్లో ఆమె అలరించింది. ఈ పాటలతో తెలుగు కుర్రాళ్ళ మనసులు కొల్లగొట్టింది బాలీవుడ్ బ్యూటీ గౌహర్ ఖాన్. 18 ఏళ్ల వయసులో మోడల్గా కెరీర్ ఆరంభించిన గౌహర్ ఖాన్ పలు అందాల పోటీల్లో పాల్గొన్నారు. యాంకర్గా కెరీర్ను ఆరంభించిన ఆమె పలు సీరియల్స్లో నటించారు. గేమ్, రాకెట్ సింగ్, ఫీవర్ బేగం, జాన్ వంటి చిత్రాలతో పాటు తాండవ్ వెబ్ సిరీస్ ఆమెకు మంచి పేరు తెచ్చాయి. ఆమె పెళ్లి నాటికి వారి వయసు గౌహర్ ఖాన్ 37 సంవత్సరాలు, కొరియోగ్రాఫర్ జైద్ దర్బార్ 25 సంవత్సరాలు. గౌహర్ ఖాన్ కంటే జైద్ దర్బార్ 12 ఏళ్ళు చిన్నవాడు కావడంతో వారి పెళ్లి గురించి పలు విమర్శలు వచ్చాయి. కానీ పెళ్లి తర్వాత వారు ఎంత సంతోషంగా గడుపుతున్నారు, ఫోటోలు పంచుకుంటూ వచ్చారు. గతేడాది మే నెలలో ఒక బాబుకు జన్మనిచ్చినట్లు వారు ఎంతో సంతోషంగా వార్తను పంచుకున్నారు. బాబును తొలిసారిగా పవిత్ర స్థలమైన మక్కాకు తీసుకుని రావడం చాలా సంతోషంగా ఉంది. అతనికి నిరంతర సానుకూలత, ప్రేమ, ఆశీర్వాదం ఇవ్వాలని ఫ్యాన్స్ను వారు కోరారు.